అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని, తొలగించిన కాంట్రాక్టు కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కాంట్రాక్టు కార్మికుల నిరవధిక సమ్మె మరింత ఉధృతంగా మారింది. గత వారం రోజులుగా విధుల నుండి బహిష్కరించి సమ్మె నిర్వహిస్తున్న ఉక్కు కాంట్రాక్టు కార్మికులు ఉక్కు అడ్మిన్ భవనం ముట్టడికి ప్రయత్నించారు. పోలీసులు వారందరినీ అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో కార్మికులు పోలీసులకు మధ్య తోపులాట జరగడంతో కార్మికుల నాయకుడు భాస్కర్ అస్వస్థతకు గురవగా అతడిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కార్మికులను రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తోందని తెలుస్తోంది. కాంట్రాక్టు కార్మికుల పనులను అధికారులు చేయలేకపోవడంతో ఉత్పత్తి తగ్గుముఖం పడుతోందని, దీనిని భరించలేని యాజమాన్యం మే 26వ తేదీన మరో 1480 మంది కాంట్రాక్టు కార్మికులను తొలగిస్తూ ఉత్తర్వులు తయారు చేసినట్లుగా సమాచారం. అవి ఏ క్షణంలోనైనా బయటకు వచ్చే అవకాశం ఉండగా, వారిలో గత 5 రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి వారితో పాటుగా వారికి నాయకత్వం వహిస్తున్న కార్మిక సంఘ నాయకులను కూడా ఉన్నారని తెలుస్తోంది. దీంతో వారు మే 27వ తేదీ అడ్మిన్ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు.